అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలోని సింగ్నగర్ ఒడ్రి కండ్రిగ, ఒడ్రి కాలనీ, సింగ్నగర్ ఒడ్రి కాలనీలో సూళ్లూరుపేట నుంచి పెద్దలు గంగాప్రసాద్ గారు, అదేవిధంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయినటువంటి నెలవల సుబ్రహ్మణ్యం గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు విజయవాడలోని మునక ఏరియాలోకి వచ్చి దుప్పట్లు, చీరలు అన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మేము అక్కడి నుంచి ఏముందిలే, ప్రభుత్వం కూడా చూసుకుంటుంది, ఇబ్బంది లేదు అనుకున్నాము. ఇది సింగ్నగర్ కాలనీలోకి వస్తే చూస్తే దారుణంగా ఉంది పరిస్థితి. ప్రభుత్వాల వల్ల, ప్రభుత్వం ఒక్కరి వల్లే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల మంది జనాభా అందరూ కూడా ఒకసారి చూడండి. విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఇది బాగా మునక ఏరియా, స్లమ్ ఏరియా. ఇక్కడ అందరూ కూడా బట్టలన్నీ కూడా తడిసిపోయి బట్టలు కూడా వాళ్ళు కట్టుకునే అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మౌలిక వసతులు కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీరందరూ కూడా ఒకసారి విజయవాడ వైపు చూడండి. అందరూ కూడా, దాతలందరూ కూడా మీరు ఒకసారి విజయవాడ వైపు చూస్తే, దాతలందరూ వస్తే కూడా బ్రహ్మాండంగా ఇక్కడ మనము మన చేతికి వచ్చింది ఇక్కడ కానీ చేయగలిగితే వెంటనే ఈ విజయవాడ టౌన్ని మనం యథాస్థితిగా తీసుకురావచ్చు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దయచేసి దాతలు చాలా మంది ఉన్నారు, చేసిన వాళ్ళు ఉన్నారు, చేయని వాళ్ళకి విజ్ఞప్తి, దయచేసి చూడండి. ఇది 100 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చిందంట, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, అదేవిధంగా సిట్టింగ్ ఎమ్మెల్యే బోండా ఉమా గారు, వీళ్ళందరూ కూడా కౌన్సిలర్లు, ఇక్కడ ఉండే వార్డులో కౌన్సిలర్లు, నాయకులు అందరూ కూడా కనీసం వాన స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా వాళ్ళు శ్రమిస్తున్నారు. దయచేసి దాతలందరూ కూడా ఈ విజయవాడ నగరాన్ని చూడండి. మీరందరూ కూడా ఒక్క రోజు మంది కాదనుకుంటే ఇక్కడికి వచ్చి మన తోచినంత సహాయం చేయగలిగితే ఈ విజయవాడ టౌన్ కూడా యథాస్థితిగా మనం తీసుకురావచ్చు అని చెప్పి దయచేసి కోరుతూ ఉన్నాం. దయచేసి మరీ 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 ఇక్కడ మహిళలందరూ ఉన్నారు. తిరుపతి పార్లమెంట్ ఉపాధ్యక్షురాలు సుజాతమ్మ గారు ఉన్నారు, అదేవిధంగా స్టేట్ కార్యదర్శి కన్యమ్మ గారు ఉన్నారు, అదేవిధంగా నాయుడుపేట టౌన్ మండల పార్టీ అధ్యక్షులు సంపూర్ణమ్మ ఉన్నది. అదేవిధంగా మాకు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఐటీడీపీ మా బ్రదరు వెంకటేశ్వర గారు ఉన్నారు, అదేవిధంగా అయ్యప్ప గారు ఉన్నారు, అదేవిధంగా పవన్ ఉన్నాడు, అదేవిధంగా బత్తల దినేష్ ఉన్నాడు, ఇక్కడ లోకల్గా హేమంత్ దుర్గా అన్న ఉన్నాడు, అదేవిధంగా ఇక్కడ స్థానికంగా కౌన్సిలర్ వచ్చింది, అదేవిధంగా ఇన్ఛార్జ్ కౌన్సిలర్ వచ్చారు. అందరూ కూడా మమ్మల్ని అందరూ కూడా స్వాగతించారు. ప్రతి ఇంటికి తీసుకొని పోయి దుప్పటి ఇవ్వాల్సిన వాళ్ళకి దుప్పటి ఇచ్చాము, చీర ఇవ్వాల్సిన వాళ్ళకి చీర ఇచ్చాము, క్యాండిల్స్ అవసరమైనప్పుడు క్యాండిల్స్ ఇచ్చాము. దయచేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం మా టీం ద్వారా, దయచేసి దాతలు మరీ మరీ విజయవాడ పరిసర ప్రాంతాలు చూడండి. దాతలు వచ్చి చేస్తే బ్రహ్మాండంగా మళ్ళీ కూడా పూర్వవైభవం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాను.